హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకు ఒక హెయిర్ ఆయిల్ అయితే తయారు చేయడానికి మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అనుకుంటున్నారా? చూడండి ఏమేం కావాలో దాంట్లోకి నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆయిల్ అనేది అన్ని హెల్త్ఫుల్కి మంచి రిజల్ట్స్ వస్తుంది, మంచి మంచి టిప్ ఇది. సో నేను అది ఎలా రెడీ చేసుకోవాలి, దాంట్లో కావాల్సినవన్నీ ఏంటి అనేది నేను చూపిస్తాను. చూడండి, ఇది ఫస్ట్ మెయిన్, ఇది మనకి కోకోనట్ ఆయిల్. ఇది నేను దగ్గరుండి మిల్ నుంచి గానుగ నుంచి తీసిన కోకోనట్ ఆయిల్, ప్యూర్ ఆయిల్ అనమాట. ఇది కొబ్బరి ముక్కలు ఇచ్చి నేను మిల్లు నుంచి పట్టించుకొని వచ్చాను అనమాట, ప్యూర్ ఆయిల్. సో ఇది మంచి ఆయిల్, స్మెల్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఫస్ట్ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. దాంట్లోకి వచ్చేసి చూడండి, కలబంద, అలువీరా, కరివేపాకు. ఇది మనకి హెయిర్కే కాదు, మన తినడానికి కూడా చాలా మంచిది. కరివేపాకు అనేది చాలా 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 మంచిది. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి మందార పువ్వులు, రేఖ మందారము, రెక్క మందారము, రెండు రకాల చాలా రకాలుగా పిలుస్తారనమాట. అది దొరకడం చాలా కష్టము. సో నేనైతే ఊరి నుంచి తెచ్చుకున్నాను రేఖ మందారము. అవి ఒకరోజు ఎండలో పెట్టాను. సో ఇట్లా డ్రై అయిపోయినాయి అనమాట. సో దీంట్లోకి వచ్చేసి తులసాకులు, ఇది చాలా మంచిదండి హెయిర్కి, మనము ఆయిల్లో వేసుకుంటే చాలా మంచిది. సో తులసాకులు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మెంతులు, ఎండాకాలము మంచి చలవ చేస్తుంది మెంతులు, చాలా మంచివి ఇవి. ఇవన్నీ నేనైతే ఆయిల్ ప్రిపేర్ చేయబోతున్నాను. సో బయట మార్కెట్లో దొరికే వాటికంటే మనము ఇలా ప్యూర్గా అన్నీ దగ్గరుండి చేసుకుంటే చాలా హెయిర్ అనేది ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మనకి క్లియర్ అయిపోతుంది అనమాట. సో మనము ఎలా ఉన్నది అవసరం లేదు, హెయిర్ బాగుంటే చాలు, మన ఫేస్కి అనేది లుక్ వస్తుంది, చాలా అందంగా కనిపిస్తారు. ఫస్ట్ మనం హెయిర్కి ఫస్ట్ మెయిన్ థింగ్ ఫే హెయిర్ అనేది మనం కాపాడుకోవాలి. చాలామంది చాలా సమస్యలతో బాధపడుతూ ఉంటారనమాట. వైట్ హెయిర్ కానీ చుండ్రు కానీ చాలా చాలా ఉన్నాయి హెయిర్లోనే. సో అన్నీ క్లియర్ అవుతాయి. ఇవి మనము ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. నేనైతే గిన్నె తీసుకున్నాను, మంచి లోతుగా ఉండే గిన్నె తీసుకున్నాను చూడండి. సో దీంట్లో మనం కోకోనట్ ఆయిల్ అంతా వేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, దీంట్లో కోకోనట్ ఆయిల్ మొత్తము ఈ గిన్నెలో అయితే వేసుకున్నాను. నేను ఎప్పుడు కూడా టైం లేక కొంచెం కొంచెం చేసుకుంటున్నాను. నాకు అలా కొంచెం కొంచెం చేసుకుంటే అసలు ఇష్టం అనిపించట్లేదు. అందుకని చెప్పేసి ఒకటేసారి నేను నూనె అయితే పట్టించుకొని వచ్చి మిల్లులోని ఇలా అయితే ఒకటేసారి చేసి పెట్టుకుంటున్నా. సో దీని వాసన కూడా కొబ్బరి ముక్కలతో చాలా గుమగుమలాడుతుంది, చాలా బాగుంది స్మెల్. సో బయట మార్కెట్లో అయితే తెచ్చుకోకండి, మనకి సిటీలో కూడా చాలా చోట్ల వెతకాలి కానీ దొరుకుతున్నాయి అన్నమాట. అట్లా గిర్నీకి మిల్లు పట్టించేది, గానుగాడేది ఎక్కడైనా దొరుకుతుంది. చూసి అయితే మీరు పట్టించుకోండి. సో ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. సో స్టవ్ వెలిగించుకొని బాగా ఆయిల్ హీట్ అయినాక దీంట్లో వేసుకొని మరిగించుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో మరిగించుకుంటే చాలా మంచిది. స్లోగా హీట్ అవుతుంది కదా, చాలా మంచిదండి. ఇలా ట్రై చేయండి. దీంట్లో కూడా మన ఇష్టము, చాలా రకాలు ఉన్నాయి కలుపుకునేవి. ఉసిరికాయ కలుపుకోవచ్చు, చాలా రకాలు ఉన్నాయి. సో నేనైతే అవన్నీ వేయాలంటే కిలో నూనె కావాలి. సో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అయినవి నేను తీసుకున్నాను, చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ. కరివేపాకు, కలబంద, సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. వీటి తర్వాతే ఏదైనా, అందుకని చెప్పేసి మెయిన్ ఏమేమి కావాలో నేను అవే తీసుకున్నాను. పిల్లలకు కానీ పెద్దలకు కానీ అప్లై చేయండి. ఈ రోజుల్లో జుట్టు బాగా ఊడిపోతుంది పిల్లలకైతే. మనం టైం లేక ఏదంటే అది పెట్టేసి పిల్లలకి ఎలా అంటే అలాగా షాంపూలతో కానీ ఏదైనా కానీ ప్రాబ్లము దేంతో వస్తుందనేది అవసరం లేదు. కానీ ప్రాబ్లం అయితే హెయిర్ ఫాల్ బాగా అయిపోతుంది చాలా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. సో ఇలా అయితే చేయండి, హెయిర్ అనేది చాలా దృఢంగా బలంగా ఉంటుంది. హెయిర్ అనేది చాలా లాంగ్గా ఉంటుంది అన్నమాట. సో చూడండి హీట్ అవుతుంది. చూడండి బాగా నురుగులు వచ్చి బాగా హీట్ అవుతుంది కదా, బాగా మరిగింది. దీంట్లోని మనం ఇప్పుడు కలబంద వేసుకుందాము. కలబంద ఎందుకంటే జెల్లు బాగా బాయిల్ అవ్వాలి కాబట్టి ఫస్ట్ కలబంద వేయాలి. కొంచెం దగ్గర పడింది, దాని రసం అంతా బయట వచ్చింది అన్నప్పటికీ మనము కరివేపాకు ఇవన్నీ వేసుకుందాం. ఎందుకంటే కరివేపాకు అనేది తొందరగా మాడిపోతుంది అనమాట. ఫస్ట్ మనము ఈ కలబంద అనేది గుజ్జు బాగా మరిగించుకోవాలి నూనెలోని. చూడండి చిటపట్లు ఆడుకుంటూ ఎట్లా మంచిగా మరుగుతుందో. సో అవన్నీ తగ్గాలన్నమాట. మనం సిమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకుందాము.
చూడండి, కలబంద కనిపిస్తుందా మీకు? చిటపట్లాడుతుంది, మంచి జ్యూస్గా జ్యూస్ దిగిపోతుంది ఆయిల్లోకి. బాగా మరిగించాలి. మీకు ఒకటేసారి చేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజులు వస్తుంది అనమాట. బాగా మరుగుతుంది. మధ్య మధ్యలో కొంచెము స్పూన్తో మనం కలపాలి. వాటర్ అనేది మనం అస్సలు దీనికి టచ్ కావద్దు, అన్నీ మంచి డ్రైగా ఉండాలి. చూడండి, కలబంద గుజ్జు అంతా ఆయిల్లోకి దిగిపోతుంది అనమాట. మెంతులు అనేవి వేసి మరిగించొద్దు, ఎందుకంటే మెంతులు తొందరగానే ఆయిల్లోని నల్లగా మాడిపోతాయి కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మెంతులు వేసుకుందాము. ఫస్ట్ అయితే మనం కలబంద మొత్తం రసం అంతా దిగినాక ఇవన్నీ వేసుకొని ఒక్కొక్కటిగా మరిగించుకుందాం. వాసన చూడండి, అప్పుడే కలబందది ఎంత బాగా వాసన వస్తుందో, దాని రసం అంతా ఆయిల్లోకి వెళ్తుంది. కొంచెం దూరంగా ఉండి ట్రై చేయండి, ఎందుకంటే చిటపట్లు ఆడుతుంది కాబట్టి ఆయిల్ మీద పడే అవకాశం ఉంటుంది. ఇట్లా లోతుగా ఉండే గిన్నె మాత్రమే పెట్టుకోండి, వెడల్పుగా ఇట్లా ఫ్లాట్గా ఉండేది పెట్టుకుంటే ఆయిల్ అంతా బయటకి వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే జల్లు కదా ఇది, ఆయిల్లోకి మనం బాయిల్ చేసుకునేటప్పుడు జల్లు చిటపట్లు ఆడుతుంది కదా, అట్లా చాలా బాగా వాసన వస్తుంది ఆయిల్ మరుగుతుంటే. దూరంగా ఉండి చేసుకోండి. పట్ట పట్ట సౌండ్ వస్తుంది చూసారా, చాలా దూరంగా ఉండండి. ఇట్లా పేలుతుంది కదా అని మూత పెట్టే ప్రయత్నం అయితే చేయకండి, ఎందుకంటే మూత పెడితే మనం ఆవిరి అనేది మూతకు పట్టేసి అది ఇంకా డేంజర్ అనమాట. సో ఇట్లా మనం ఫోల్డ్ చేసుకుంటూ ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ దీన్ని మరిగించుకుంటుంటే దీని జెల్ అనేది ఆయిల్లోకి దిగిపోతుంది.
చూడండి, కలబంద జ్యూస్ అని దాంట్లో దిగింది. కలర్ చూసారా ఎలా మారిందో? చాలా కేర్ఫుల్గా చేసుకోవాలి. చూడండి, చిట్పట చిట్పటం అంటుందిగా. ఇప్పుడు అది దగ్గర పడింది కదా, సో బాగా మాడిపోతే మళ్ళీ మిగతావన్నీ వేయడానికి కష్టమవుతుంది. సో ఇప్పుడు దీంట్లోకి మనము మందార పూలు వేసుకుందాము. మందార పూలు కూడా బాగా మరగాలి, ఇవన్నీ బాగా రసం దిగాలన్నమాట. సో ఇప్పుడు మనం దీంట్లోకి తులసాకులు వేసుకుందాము. తులసాకులు నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు వేసుకుందాము. దూరంగా ఉందండి చాలా. కరివేపాకు జ్యూస్ అయితే చాలా మంచిది. మీడియం ఫ్లేమ్లోనే మంచిగా మరిగించుకోవాలన్నమాట. హైలో పెట్టకండి, ఇవన్నీ మాడిపోతాయి. ఇంకోటి వీటి జ్యూస్ కూడా దిగదు, ఆయిల్ కూడా పాడైపోతుంది అనమాట. చూడండి, కలబంద ఇట్లా నొక్కుతుంటే దాని రసం అంతా దిగుతుంది. ఇంకా ఈ నురుగులు అనేవి పోవాలి. చూసారా, అన్నీ వేసాను కదా, బాగా మరిగించుకుంటూ ఇట్లా కలుపుకుంటూ మరిగించుకుంటుంటే కలర్ మంచి కలర్ వచ్చింది చూడండి, కనిపిస్తుందా మీకు? మంచి కలర్ వచ్చింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటా. స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లోని మెంతులు కొంచెం కొంచెం వేస్తాను చాలు, ఎందుకంటే నేను క్వాంటిటీ ఆయిల్ తక్కువే తీసుకున్నాను కాబట్టి మెంతులు తొందరగా మాడిపోతాయి. సో ఇది చల్లారి పెట్టుకొని మనం స్టోర్ చేసుకుందాము. చల్లారిన తర్వాత నేను చేంజ్ చేసుకుంటాను. చూడండి, ఇది బాగా చల్లారిన తర్వాత మనం వడపోసుకున్నా పర్వాలేదు, లేదంటే మనం ఇట్లా కావాలన్నా పర్వాలేదు, ఎందుకంటే ఇది ఆయిల్ దీంట్లో ఊరుతుంటే కూడా చాలా బాగుంటుంది. సో నేను చల్లారి పెడతాను. చూడండి, చల్లగా అయిపోయింది మొత్తము ఆయిల్. చూడండి కలరు ఎలా వచ్చిందో, మంచిగా దీంట్లో జ్యూస్ అంతా దిగి ఆయిల్ మంచిగా కలర్ కలర్ ఉంది. సో మీరు ఇది వడకేసి అది స్టైనర్తో వడకేసి వెన్న వడ వడబోసన్నా మీరు స్టోర్ చేసుకోండి, లేకుంటే ఇలా అన్నా పెట్టేసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నా ఇలా కూడా దీని రసం అంటూ మంచిగా నాని నాని దిగుతూ ఉంటుంది. మీ ఇష్టము, ఎలాగైనా కానీ మీరు స్టోర్ చేసుకోండి. కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకని ప్యూర్ ఆయిల్ కావాలని చెప్పేసి ఇదంతా వడకెడతారనమాట. ఒక బట్టలు వేసి వడకెట్టినా స్టైనర్తో వడకెట్టినా కూడా ఆయిల్ అనేది మనకి మంచిగా సపరేట్ అయిపోతుంది. నేనైతే ఇలాగే వదిలేసుకుంటాను, ఒక డబ్బాలో వేసుకుంటాను. నాకు కావాల్సినప్పుడు ఇట్లా లైట్గా తీసుకొని హీట్ చేసుకుంటాను అనమాట. సో ఇది టూ డేస్కి ఒకసారి హెయిర్కి అప్లై చేసి మంచి కొంచెం లైట్ మసాజ్ చేయండి. హెయిర్ అనేది సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడూ ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఈ మధ్యలో కొంచెం నాకు ఇవన్నీ దొరకక కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. సో నార్మల్ కోకోనట్ యూస్ చేస్తున్నా. ఇప్పుడైతే అన్నీ మంచిగా అన్నీ దొరికినాయి, ఇలా ట్రై చేసుకున్నాను. ఇంతకుముందు వీడియో కూడా మీకు ఒకటి పెట్టాను, అది మీరు చూసారు లేదో. సో ట్రై చేయండి ఇలా. పిల్లలకి చాలా హెయిర్ ఫాల్ అయిపోతుంది. మనం కూడా బయటకు వెళ్తూ వస్తూ ఉంటాము ఎక్కడికైనా, అది బయట వెదర్కు అన్నీ కూడా ఏ ప్రాబ్లం అయినా కానీ హెయిర్ ఫాల్ అయిపోతుంది అనమాట. దాని గురించి మెడిసిన్స్ అవి ఇవి చాలా ఖర్చు పెట్టే బదులు ఇలా మనం ఇంట్లో చేసుకుని హెయిర్కి అప్లై చేసుకొని టూ డేస్కి ఒకసారి మసాజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.